దానిలో రైతుల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిల్ని తీర్చడానికి అటు కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు శాసనసభ్యులు శ్రావణ గారు నేను రైతులతో ఎప్పటికే మూడు నాలుగు అని పిలిచి మాట్లాడటం జరిగింది వీక్లీ ఆర్ బై వీక్లీ యాక్చువల్గా డిస్కస్ చేస్తాం వాళ్ళు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు చెప్పడం దానికి యాక్చువల్గా అధికారులు కూడా ఆదేశించి వాళ్ళకి టైం బౌండ్ కూడా పెట్టడం జరిగింది ఈ టైం లోపల అది స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని ఇక్కడ మెయిన్గా ఎక్కువగా ఏంటంటే గ్రామ కంఠాలు గ్రామ కంఠాల్లో కొందరికి అన్యాయం జరిగిందని దానికి యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఇంతవరకు ఎవరికైతే గ్రామ కంఠాల్లో ప్లాట్లు ఇచ్చారో వాళ్ళు ఎన్ని వెరిఫై చేయమని యాక్చువల్గా ఆ యొక్క అధికారులకు ఆదేశించని దానికి కూడా టైం బౌండ్ వన్ మంత్ యాక్చువల్గా మంత్రిగా చెప్పడం జరిగింది అదేవిధంగా జరీబు నాన్ జరీబులో కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి ప్రతిదీ ఎవరికి ఇచ్చారో వాళ్ళందరికీ ప్లస్ ఎవరైతే నాకు కావాలని అడుగుతున్నారో వాళ్ళు రెండు కూడా వెరిఫై చేయమని చెప్పడం జరిగింది అదేవిధంగా రోడ్ హిట్స్ ఆ రోజు కొన్ని ఫార్ములాస్ చేసి దాని ప్రకారం ఇచ్చారు దానికి డీవియేషన్ చేసి ఎవరికన్నా ఇచ్చారని యాక్చువల్గా అవి కూడా వెరిఫై చేయమని యాక్చువల్గా ఆదేశించారు అంతేకాకుండా కమర్షియల్లో కూడా మాకు ఇబ్బంది అని అంటే వాటి స్టడీ చేయమని యాక్చువల్గా చెప్పడం జరిగింది ఇది కాకుండా లంకా ల్యాండ్స్ అయితే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఎక్కడైతే ల్యాండ్స్లో ప్లాట్ అలాట్ చేశారో అవి రోజు పది పదిహేను రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి అది ఇబ్బంది లేదు అయితే అసైన్ ల్యాండ్స్ ఏదైతే ఉందో స్టేట్ మొత్తం అసైన్ ల్యాండ్స్ని స్టడీ చేయమని ఒక కమిటీ వేశారు ఆనరబుల్ రెవెన్యూ మినిస్టర్ ఆధ్వర్యంలో నేను కూడా దాంట్లో మెంబర్ ఉన్నా ఇప్పటికీ అనేక దఫాలు డిస్కస్ చేసాం దాని రిజల్ట్స్ అవడానికి రెండు మూడు నెలలు పడుతుంది కాబట్టి డిలే కాకుండా ఈ క్యాపిటల్ సిటీలో ఏదైతే ఉందో అసైన్ ల్యాండ్స్ దీ ఈ ల్యాండ్స్ వరకు ఆ జివో నుంచి మినహాయించేదట్టుగా నెక్స్ట్ క్యాబినెట్ సీఎం గారు తీసుకురమన్నారు నెక్స్ట్ క్యాబినెట్ మూడో తేదీ ఉంటుంది ఆ యొక్క క్యాబినెట్కి యాక్చువల్ దీన్ని తీసుకుపోయి ఆ జియో నుంచి ఈ క్యాపిటల్ సిటీలో ఉండే అసైన్ ల్యాండ్స్ని డిలీట్ చేస్తే పాత జివో ప్రకారం మనం చేస్తూ వాళ్ళకి ఫ్లాట్ అలాట్ చేయడం జరుగుతుంది ఆ విధంగా ఈరోజు ఈ యొక్క విషయాలన్నీ అంటే ఆల్మోస్ట్ ప్రతి వీక్ డిస్కస్ చేస్తున్నాం రైతులు వస్తున్నారు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు ఇంకా ఈ రోజు యాక్చువల్ అయితే అటు కలెక్టర్ గారికి క్లియర్ కట్ గా ఆదేశం ఇవ్వడం జరిగింది ఇవి కాకుండా హెచ్టీ లైన్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్ కూడా యాక్చువల్గా టైం టైమ్ బౌండ్ ప్రకారం ఏదైతే చేస్తారో సాల్వ్ అవుతుంది ఆర్ఎం గిర సంబంధించి టీడీఆర్ బాండ్స్ ఏమని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు అది కూడా ఇమిడియట్ గా ఈ విధంగా మనం మనం ఒకటి రెండోది నాలుగవ టాబ్లెట్స్ కాంపెన్సే ఏదైతే ఇడ్లు పగలు దాని దానికి కాంపెన్సేషన్ ఆర్ఎండ్బిడ్ ఇవ్వాలా అయితే వాళ్ళు ఇప్పుడు ఇవ్వటం డిలే అవుతుంది కాబట్టి సిఆర్డీఏ వాళ్ళు ఇచ్చేస్తే దాన్ని యాక్చువల్గా అధారిటీలో పెట్టి అవసరమైతే క్యాబినెట్లో పెట్టి రాటిఫికేషన్ చేసుకుంటామని సిఆర్డీఏ కమిషనర్కి ఆదేశాలు ఇవ్వదు ఈ విధంగా ఈరోజు రైతు ఒకటే రైతు సోదరులందరినీ కోరుకునేది ఒకటే మీరందరూ ఆ రోజు కేవలం ఒక రెండు నెలల యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు ముఖ్యమంత్రి గారి యొక్క మీద నమ్మకంతో వారు కూడా ఎప్పుడు రైతుల సమస్యలు లేకుండా చేయని చెప్తున్నారు నేను కావచ్చు శ్రావణ్ కావచ్చు ఆ రోజు పుల్లారావు కావచ్చు మీ అందరితో డిస్కస్ చేసి అనేక సమస్యలు సాల్వ్ చేశాం ఈరోజు మళ్ళా చంద్రశేఖర్ గారు యాక్చువల్గా వారు మంత్రి కేంద్ర మంత్రి వారు కూడా యాక్చువల్గా ఇన్వాల్వ్ అయ్యి దీని మీద డీప్గా వారు కూడా స్టడీ చేస్తున్నారు అయితే ఇండివిడ్యువల్గా ఒక్కొక్కరికి నాకు సపరేట్గా బెనిఫిట్ కావాలంటే సిస్టంలో వీలు కాదు ఒక సిస్టంలో లో పాలసీలు చేస్తే ఆ పాలసీల ప్రకారం అందరు పోవాలి కానీ లేదు నాకు ఇచ్చేయాలని నాకు దయ ఉంచి మీరు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జరిబు ఫ్రేమ్ చేసాం గ్రామ కంఠాలు చేసాం రోడ్డు హిట్స్ చేసాం అవన్నీ స్టడీ చేసుకొని దాంట్లో ఏమాత్రం డీవియేషన్ ఉన్నా మీరు అప్పీల్ చేయండి ఖచ్చితంగా కమిటీ కన్సిడర్ చేసి మీకు నూటికి నూరు రూపాయలు న్యాయం చేస్తామని తెలియజేస్తాం యాక్చువల్గా అన్ని గ్రామాల్లో కొద్ది కొద్దిగా ఉన్నాయండి దానికి కూడా ఏంటంటే గతంలో ల్యాండ్ అక్విజేషన్ పెట్టిన కేసును విత్డ్రా చేసి మళ్ళీ ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టమని ఏజీ గారు చెప్పడం జరిగింది దాని మీద ఆ కేసులు విత్డ్రా కోర్టుకి పెట్టాము కొన్ని విత్ర్రా అయినాయి ఆ మిగతా కేసులు కూడా రేపు మూడవ తేదీ హీరింగ్కి వస్తుంది అవి విత్డ్రా అయితే నెక్స్ట్ ల్యాండ్ పూలింగ్ పోతాం ఈ లోపల రైతు సోదరులు రిక్వెస్ట్ చేస్తాను ల్యాండ్ పిల్లింగ్ రమ్మని అటు ఎమ్మెల్యే గారు కూడా మొత్తం డేటా ఇస్తే వారు కూడా యాక్చువల్గా వాళ్ళతో మాట్లాడి రైతు సోదరులతో

వాళ్ళ లోపలికి రావడానికి కుదరలేదు మంత్రి గారు ఏం చెప్పారంటే నెక్స్ట్ టైం మేము అందరితో మాట్లాడదాం మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి ఫోన్ నెంబర్ తీసుకోవడం కూడా జరిగింది వాళ్ళ పిఎల్ ఫోన్ నెంబర్ కూడా తీసుకున్నారు నెక్స్ట్ టైం ఫోన్ చేసి పిలుస్తా ಎಂದ್ರ